Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఆ బెనిఫిట్ ఉన్నది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడటం వలన మీకేమైందంటే, నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేశానంటే మీ ఫోన్కు రాదు. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో మీ ఫోన్కు వస్తుంది. లేదు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు చూస్తున్నారు కానీ మీకు బండ్లు అయితే రావు. ఎందుకంటే బండి పెట్టంగానే ఎవరికొకరికి నచ్చిద్ది, తొందరగా కొనుక్కొని పోతారు. అందుకే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కూడా వీడియోలు డైలీ వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోని చూస్తున్న వారందరూ వీడియోని అయితే లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2013 model body Tata Magic passenger vehicle friends. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ అయితే చెబుతున్నారండి. మోడల్ పరంగా అయితే బండి వచ్చేసి 2013 మోడలు, పేపర్స్ వచ్చేసి 2010 పేపర్లు రికార్డ్ అయితే ఉన్నదని అయితే ఓనర్ అయితే చెబుతున్నారండి. ఇంజన్ కండిషన్ పరంగా అయితే చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉందని అయితే చెబుతున్నారండి. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది ఇంజన్ వచ్చేసి. ఇంజన్ పరంగా ఎక్కడా కూడా ప్రాబ్లం అయితే ఏమీ లేదని అయితే చెబుతున్నారు. ఈ బండి యొక్క టైర్లు చూసుకుంటే 4 టైర్లు వచ్చేసి 20% దాకా ఉంటాయని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండికి టాపు, సీలింగు, లోపల సీట్లు మొత్తం చేపించే ఉందండి. వర్క్ అనేది మంచిగా నీట్గా చేయించే ఉంచారు. బండి అయితే చాలా మంచి కండిషన్లో ఉందండి. కాగితాలు కూడా ఒక 3 నెలల దాకా కాగితాలు ఆల్ ఓకే ఉన్నాయండి, ఫోర్స్లో ఉన్నాయి. ఒక 3 మంత్స్ దాకా అయితే కాగితాలు ఉన్నాయి. తర్వాత మీరు చేపించుకోవాలి. బండి వచ్చేసి ఓనర్ పేరు మీదే ఉందండి. టోకెన్ తీసేసి సీసీ క్యాన్సిల్ చేపించి మీకు తంబేసి అయితే ఇస్తామని అయితే చెబుతున్నారు. బండి అయితే కండిషన్ పరంగా అయితే చాలా మంచి కండిషన్లో ఉందండి. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. 2013 బాడీ అండి. కాగితాలు వచ్చేసి 2010 కాగితాలు రికార్డు ఉన్నది. పెయింటింగ్ అనేది పడింది ఫ్రెండ్స్. బండికి వచ్చేసి పెయింటింగ్ అనేది పడింది. టాపు, సీలింగు, సీట్లు, engine condition, battery condition, self condition ప్రతి ఒక్కటి కూడా కండిషన్ పరంగానే ఉంది ఫ్రెండ్స్. మీరైతే ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. మనం తీసుకొచ్చే బండ్లు ముందుగానే చెప్తాం. ఛానల్లో పెట్టే ముందే బండి ఈ పరిస్థితి ఉంది, ఇది ఇంత రేటు చెప్తున్నారు, ఇలా ఉంది అనేసి ముందే చెప్తాం. ఎటువంటి ప్రాబ్లం మీద పడకుండా మీరు ముందుగానే వీడియోలో చూసుకొని వెహికల్ని అయితే కొనుగోలు చేసుకోండి. ఈ బండి పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదని అయితే చెబుతున్నారండి ఓనర్ వచ్చేసి. కండిషన్ పరంగా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీ పేరు మీదకి మార్పించి ఇస్తారు, అదే తంబేసి ఇస్తారు, మీరు మార్చుకోవాలి. బండి అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 2 లక్షల రూపాయల దాకా చెబుతున్నారు ఫ్రెండ్స్. 2 లక్షలు చెప్తున్నారు. మీరు వెళ్ళి మాట్లాడుకుంటే ఏమైనా తగ్గే అవకాశం ఉంటుంది. ఫైనల్గా 1,90,000కి ఇస్తామని అయితే చెబుతున్నారు. మీరు వెళ్ళి మాట్లాడుకుంటే ఇంకేమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు ఫ్రెండ్స్. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన కాకినాడ డిస్టిక్ ఏలేశ్వరం ఆంధ్రాలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వెహికల్స్ గ్రూపులలో ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ అసలు చేయకండి. జెన్యున్గా బండి కొనుగోలు చేయాలనుకున్న వారు మాత్రమే ఓనర్కి కాల్ చేసి వెహికల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.